నే- డైట్ అన్నారు. సరే చపాతీ చేసేదా అంటే ఓకే అన్నాడు. ఆ, సరేలే అని చెప్పి సైలెంట్ ఉన్నా. సరే ఇప్పుడు మిరపకాయ బజ్జీలు అది వేసి ఇచ్చేయి, తర్వాత ఈరోజు అంతా బాగా తినేసి రేపటి నుండి ఉంటానన్నారు. సరేలే అని చెప్పి వేసిచ్చిన. మళ్ళీ నిన్న నిన్న కష్టపడి ఉన్నారు. ఈరోజు ఆ, మార్నింగ్ చపాతీ తిన్నారు, మధ్యాహ్నము చపాతీ తిన్నారు. ఇంక ఇప్పుడు అడిగితే వద్దన్నారు. మళ్ళీ ఇప్పుడు వచ్చి మళ్ళీ దోశ పోసి ఇచ్చేయి నాకే అంటున్నారు. ఆయన డైట్ అంతా తెలుసులే. ఏంటిది ఈరోజు మీ హెయిర్ జడ వేశారా, కుప్పు పెట్టారా, క్లిప్ పెట్టారా? చూపెట్టండి. క్లిప్ పెట్టలేదు, జడ వేశాను, కుప్పు పెట్టలేదు, చిన్నగా క్లిప్ పెట్టాను అంతే, ఇంకేమి వేయలేదు. హాయ్ కార్తీక్ గారు, బాగున్నారా? మా బంగారు తల్లి హాయ్. హాయ్ కార్తీక్ గారు, తిన్నారా? ఏం చేస్తున్నారు? అవునా? నేను ఫాలో చేయాలనుకుంటే నేను చేస్తాను లత. వన్ మంత్లో సెవెన్ కేజీస్ వెయిట్ తగ్గాలి అనుకుంటే తగ్గిపోతాను నేను. ఒక తెలుగింటి ఆడపడుచు మా బంగారు తల్లి. అవునా? Thank you Karthik గారు. తిన్నారా? ఏం చేస్తున్నారు కార్తీక్ గారు? రిప్లై. నేనుంటాను, మీ బాబాయ్ వల్ల కాదు. కష్టపడి టూ డేస్ ఉంటారు, అంతకు మించి నో ఛాన్స్. తర్వాత ఇంకా మిడిల్లో ఉండి ఇంకో కామెడీ చెప్తాను. ఆహ్, ఆ పేరెందుకు ఇప్పుడు ఇన్వాల్వ్ చేస్తున్నారు లత? ఇంకో కామెడీ తెలుసా? డైట్ అని చెప్పారు కదా లత. హ్మ్. టీ మాత్రం నాకు పెట్టించేయి, చలికి అవ్వట్లేదు అన్నారు. సరే అని ఫ్లాస్క్‌లో పోసిచ్చిన. టూ డేస్ డైట్ అన్నారు కదా! సో, టూ డేస్ వేసిచ్చిన నేను. వేసిస్తే ఇంకా రెండు రోజులు తీసుకెళ్లాడు, తాగేసి వచ్చేసాడు. మళ్ళీ ఈరోజు, ఈరోజు నేను ఆ! ఈరోజు అనుకుంటా. అవును డైట్‌లో ఉంటే మనము టీ తాగొచ్చా అని అడిగినారు. తాగకూడదు అని చెప్పిన. సర్లే నాకు వేడిగా హాట్ వాటర్ ఇవ్వు. ఆహ్, ఏమంటారు గ్రీన్ టీ. గ్రీన్ టీ వేసుకుంటాను. ఉన్నాయి ప్యాకెట్స్. సో, నేను యూజ్ చేయలేదు. నా కోసం అని తెచ్చారు కానీ నేను యూజ్ చేయలేదు. సో, అవి తాగుతానని చెప్పినారు. ఆ! సరేలే అని చెప్పేసి ఇచ్చిన. అది ఈరోజు తీసుకెళ్లారు. అదెప్పుడు స్టాప్ అయితదో తెలీదు. ఇప్పుడైతే ఏదో యేసుకునే దానికి ఎళ్ళినారు. కార్తీక్ గారు తిన్నారా కార్తీక్ గారు? నాతో మాట్లాడండి కార్తీక్ గారు.
తగ్గిందా దగ్గు, జలుబు? Okay, good. Karthik గారు, దగ్గు నాకు ఇక్కడ క్లైమేట్ చాలా చల్లగా ఉంటది కదా, అది వెళ్ళిందంటే దగ్గు ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. సో నాకు నార్మల్గా దగ్గు కోల్డ్ ఏం లేదు ఇప్పుడు. కానీ ఊరు నుండి వచ్చినప్పుడు అయితే ఉన్నింది, ఇప్పుడైతే లేదు. కాకపోతే ఈ రూమ్ వదిలి హాల్లోకి వెళ్ళినా ఆ దీనివల్ల దగ్గు వచ్చేస్తుంది. కాబట్టి నేను మాస్క్ పెట్టుకుంటా. ఈ రూమ్ నుండి బయట వెళ్ళినప్పుడు స్వెటరు, మాస్క్ అన్నీ తీసుకుని వెళ్తా. ఓకే కార్తిక్ గారు. ఏంటి అన్ని టూ డేస్ అన్ని టూ డేస్ అంటే డైట్ గురించినా శ్రీనివాసులు గారు? ఈ సల కప్ నమ్దే. ఆ నమ్దే నరసింహ గారు. ఎగ్జామ్ ఎలా రాశారు? బాగా రాశారా? లేదు శ్రీనివాసులు గారు, టీ ఆపేశారు ఇప్పుడు. టూ డేస్ టీ ఆపేశారు. ఈరోజు ఫ్లాస్క్లో హాట్ వాటర్ తీసుకొని వెళ్ళారు. బాగా రాశారా? అయితే కప్ ఈసారి మందేనా? నేను నిన్న నేను లైవ్ ఎండ్ చేసేటప్పుడు మీరు వచ్చారు నరసింహ గారు. యాక్చువల్గా వచ్చారు. నేను టుమారో కదా ఎగ్జాము, టుమారో కదా, రిప్లై ఇవ్వండి రిప్లై ఇవ్వండి అంటున్నా. మీరు లైవ్లో ఉన్నారో లేదో నాకైతే తెలీదు. బట్ మీరు రిప్లై ఇవ్వలేదు. ఓకే, ఎగ్జామ్ బాగా రాయండి అని నేనే లైవ్ ఆపేశాను. నేను బాగున్నా, మీరు ఎలా ఉన్నారు నరసింహ గారు? అని తిన్నాను కూడా. ఆ ఉంటారు, అదే ఇస్తానే ఉంటారు శ్రీనివాస్ గారు. బట్ అంత మంచిగా ఉండదు కదా. సో.